బ్లాక్ హోల్ కథ. కీబోర్డు మీద అక్షరాలు కాలంతో ప్రయాణించాయి. అది 2050 సంవత్సరం. దక్షిణ ఢిల్లీలోని స్వాన్ కాలనీ. తూర్పు తెల్లవారింది. స్వాన్ కాలనీలోని అత్యాధునికమైన ఆ ఇంటిలో ఫ్యాన్లా తిరుగుతున్న డ్రోన్ ఆగిపోయింది. తన సెన్సార్తో ఆ విషయం గ్రహించి బొమ్మలా ఉన్న ఒక చిన్న రోబో ఉన్నట్టుండి ముందుకు కదిలింది. ఆ రోబో ఒక అలారం. అలాగే నడుస్తూ వెళ్ళిన ఆ రోబో మంచంలా ఉండి దానిమీద ఉన్న ఫోమ్ బెడ్ మీద పడుకున్న వ్యక్తిని చూస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది. Boss, please wake up, please wake up అంటుంది. దాని మాటలు ఆగకుండా అలా వినిపిస్తూనే ఉన్నాయి. ఆ మాటలు తన చెవుల్లో పడుతున్న వ్యక్తి కూడా అలాగే పడుకుని ఉన్నాడు. అది చూసిన ఆ రోబో అలారం ఇంకా బిగ్గరగా మాట్లాడడం మొదలుపెట్టింది. విసుక్కుంటూ లేచిన ఆ వ్యక్తి తన మణికట్టుకు తగిలించుకున్న బ్యాండ్ రిమోట్ను గట్టిగా అదిమాడు. రిమోట్ను నొక్కగానే రోబో అలారం ఆగిపోయి వెనక్కి నడుస్తూ వెళ్ళిపోయింది. నిద్రలేచిన ఆ వ్యక్తి అదే రూంలో ఉన్న ఒక పెద్ద ఎక్సర్సైజ్ క్యాప్సూల్లోకి అడుగుపెట్టాడు. అక్కడే ఉన్న సెన్సార్కి ఎదురుగా నిలబడ్డాడు. అతడి ముఖాన్ని గ్రహించిన ఆ sensor good morning mister Neelsha అంటూ పలికింది. ఆ నీల్షా అనబడే వ్యక్తి అక్కడున్న అన్ని రకాల ఎక్విప్మెంట్లను చూస్తూ ఒకచోట నిలబడి ట్రెడ్మిల్ మీద జాగింగ్ చేయాలని మనసులో అనుకున్నాడు. అతడి ఆలోచన చదివినట్టుగా వెంటనే అక్కడున్న ట్రెడ్మిల్ మీద లైట్లు వెలిగి అది ఆన్ అయ్యింది. వెంటనే అతడు జాగింగ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ ట్రెడ్మిల్ మీద నీల్షాకు ఎదురుగా స్మార్ట్ ఫోన్లో ఉన్న ఒక మానిటర్ అమర్చబడి ఉంది. ఆ మానిటర్ని చూస్తూ బామ్మ గుడ్ మార్నింగ్ అంటూ మనసులో అనుకున్నాడు. ఆ మాటలు శబ్దంగా మారి మానిటర్ మీద వాయిస్ ఐకాన్ ప్రత్యక్షమయ్యి అవి పక్క గదిలో ఉన్న నీల్షా బామ్మ అయిన అన్నపూర్ణమ్మకు చేరిపోయాయి. తర్వాత ఫ్రెష్గా మారిపోయి హాల్లోకి వస్తూ వస్తూ ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేసిన 5 నిమిషాల్లో డ్రోన్ ఫుడ్ డెలివర్ చేస్తున్నట్టు ఎదురుగా ఉన్న మినీ మానిటర్లో డిస్ప్లే అయ్యింది. వెంటనే బయటికి వెళ్ళిన నీల్షా ఫుడ్ ప్యాకెట్ అందుకోగానే డ్రోన్ తిరిగి వెళ్ళిపోయింది. లోపలికి వచ్చిన నీల్షాకు బామ్మ అన్నపూర్ణమ్మ గోడకు తగిలించిన తన తాతయ్య నీలకంఠం నిలువెత్తు ఫోటోను చూస్తూ కంటతడి పెట్టుకోవడం గమనించాడు.
అది ప్రతిరోజు నీల్షా చూస్తున్నదే కావున ఏమీ మాట్లాడకుండా వచ్చిన ఫుడ్డును డైనింగ్ టేబుల్ మీద సర్దాడు. బామ్మ చేయి పట్టుకొని టేబుల్ వద్దకు తీసుకొచ్చాడు. బామ్మ, తాతయ్య ఎక్కడో ఉండి ఉంటారులే, అలా బాధపడకంజి ప్రతిరోజు చెప్తున్నట్టే చెప్పాడు. అన్నపూర్ణమ్మను తినమని చెప్తూ తాను తినడం ఆరంభించాడు. మనవడి మాటలకు అన్నపూర్ణమ్మ, ఎప్పుడో 30 సంవత్సరాల కిందట విమాన ప్రమాదంలో అదృశ్యమైన మీ తాతయ్య ఇంకా బతికే ఉంటారా అంటూ ఎప్పుడు అన్నట్టే అన్నది. తాతయ్య నిజంగానే తిరిగి వస్తే ఏం చేస్తావు బామ్మ అంటూ వాతావరణాన్ని తేలికపరుస్తూ తినడం ఆరంభించాడు. ఈరోజు ఒకటి మర్చిపోయావంటూ నవ్వుతూ అన్నపూర్ణమ్మ పక్కనే ఉన్న ఒక చిన్న రోబో చేతిలో ఉన్న ఒక స్విచ్ని నొక్కింది. వెంటనే ఆ రోబో ఆ రోజు వార్తలను వినిపించడం ఆరంభించింది. ఆ వార్తలు: ఇండియన్ స్పేస్షిప్లో 100 మందికి ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పించిన ఫ్యూచర్టెక్ కంపెనీ. అరగంట క్రితం ఆకాశ వీధిలో ఢీకొని పేలిపోయిన 2 డ్రోన్లు. విపరీతంగా పెరిగిన ట్రాఫిక్ జామ్లో ఎగిరే కార్లు సుమారుగా 4 గంటలు చిక్కుకున్నాయి. 2019 జూన్ 2వ తేదీన ఉదయం 7 గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి బయలుదేరి మాయమైన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం 31 ఏళ్ల తర్వాత ఇవాళ ఉదయం సింగపూర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది. ఆ వార్త వినగానే నీల్షా ఒక్కసారిగా స్ప్రింగ్లా ఎగిరి పక్కకు దూకాడు. బామ్మ అని అరుస్తూ ఆ వార్తను మరలా రిపీట్ చేయసాగాడు. అన్నపూర్ణమ్మ కూడా ఆ వార్తను ఆశ్చర్యంగా వినసాగింది. మీ తాతయ్య 30 ఏళ్ల క్రితం ఇదే విమానంలోనే కదా లండన్ వెళ్లాలని బయలుదేరాడు అన్నది ఉత్కంఠగా. అవును బామ్మ అంటూ నీల్షా ఆ వార్త వివరాలు మొత్తం చూసే పనిలో మునిగిపోయాడు. 2019 జూన్ 2వ తేదీన ఉదయం 7 గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి 90 మంది ప్రయాణికులతో లండన్ బయలుదేరిన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం గాల్లోకి ఎగిరిన అరగంటలో మాయమైపోయింది. అది ఎక్కడున్నది రాడార్ కూడా పసిగట్టలేకపోయింది. కానీ విమానం ఎక్కడా కూలిపోయినట్టు కూడా సమాచారం లేదు. ఆ విమానం అంతు చిక్కకుండా మాయమైపోవడం గురించి రకరకాల ఊహాగానాలు వెలువడ్డాయి. అలా అనూహ్యంగా మాయమైన ఆ విమానం 31 సంవత్సరాల తర్వాత సింగపూర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యింది. ఇన్ని సంవత్సరాల పాటు మాయమైన ఆ విమానం ఎక్కడ ఎలా ఉందో, ఎక్కడి నుండి ఎలా వచ్చిందో, ఆ విమానంలో ఉన్న ప్రయాణికులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో విచారణ కొనసాగిస్తున్నారు.
ఆ వార్త ఆశాంతం విన్న అన్నపూర్ణమ్మకు కనుల వెంట ధారాపాతంగా నీరు కారసాగింది. ఉద్వేగాన్ని అంచుకుంటూ ఆ వార్త విన్న నీల్షా, బామ్మ మనం వెంటనే సింగపూర్ బయలుదేరుతున్నాం అంటూ అన్నపూర్ణమ్మను లేవదీశాడు. 2 నిమిషాల్లో గాలిలో ఎగిరే సోలార్ కారును సిద్ధం చేశాడు. అన్నపూర్ణమ్మతో సహా నీల్షా ఎక్కగానే సోలార్ కార్ అత్యాధునికమైన సెల్ఫ్ ఆపరేటింగ్ సిస్టంతో సింగపూర్ వైపు గాలిలో ఎగరసాగింది. తర్వాత ఏం జరిగింది? అన్నపూర్ణమ్మ తన భర్తను కలుసుకోగలిగిందా? వింటూనే ఉండండి. Black hole.